Hello friends, welcome to our YouTube channel. Last ఎపిసోడ్లో చూస్తే హీరో హీరోయిన్కి మ్యాథ్స్ నేర్పిస్తూ ఉంటాడు కదా, హీరోయిన్ కూడా చాలా శ్రద్ధగా నేర్చుకుంటూ ఉంటుంది. చాక్పీస్ లాస్ట్కి వచ్చాక హీరో వాటిని కరెక్ట్గా గురి చూసి బాక్స్లో వేస్తాడు. దెబ్బకి హీరోయిన్ షాక్ అయిపోయి అలానే చూస్తుంది. వాటిని మొత్తాన్ని ఇంటికి తెచ్చుకుని అలానే సంతోషంగా చూస్తూ ఉంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి వాళ్ళ పేరెంట్స్తో నేను మీతో ఒక విషయం డిస్కస్ చేయాలి అనుకుంటున్నాను అంటుంది. తను ఏం చెప్పబోతుందా అని వాళ్ళమ్మ అలానే గుండెని చేతిలో పట్టుకుని కూర్చుంటుంది. తీరా చూస్తే హీరోయిన్ ఏమో నాకు ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకోవాలనుంది అంటుంది. అందుకోసం ముందుగా ఆర్ట్ నేర్చుకుంటాను అని చెప్తుంది. ఈ మాటతో వాళ్ళమ్మ కొంచెం ఊపిరి పీల్చుకుంటుంది. కానీ చదువు గురించి కాకుండా ఫ్యాషన్ డిజైనింగ్ గురించి మాట్లాడేసరికి కోపం కట్టలు తెంచుకుని వచ్చేస్తుంది. కానీ ఎలాగో హీరోయిన్ కింద మీద పడి వాళ్ళమ్మను ఒప్పించేస్తుంది. దానికి వాళ్ళ ఫాదర్ కూడా సపోర్ట్ చేయడంతో my daddy is best అని పొరపాటును చెప్పేస్తుంది. అంతే, అదే ఆ ఒక్క మాటతో వాళ్ళమ్మకు బీపీ రైజ్ అయిపోయి ఈ ఇంటికి యజమానురాలు ఎవరు, రోజు పొద్దున్నే ఎవరు లెగుస్తారు, ఎవరు కుక్ చేస్తారు, ఎవరు క్లీన్ చేస్తారు అని బోరు బోరుమని ఏడుస్తూ ఉంటుంది. తర్వాత ఎలాగో తిప్పలు పడి కొంతసేపటికి హీరోయిన్ వాళ్ళ నాన్న కలిసి వాళ్ళ అమ్మను కూల్ చేసేస్తారు. ఆ తర్వాత హీరోయిన్ జిన్తో కలిసి ఒక ఆర్ట్ స్కూల్ కి వెళ్తుంది. అక్కడ టీచర్ హీరోయిన్ తో నువ్వు ప్రాపర్ గా డ్రా చేయడం నేను ఇంతవరకు చూడనే లేదు, నిజంగానే నువ్వు ఆర్ట్ నేర్చుకోవాలి అని అనుకుంటున్నావా అని అడిగి నీకు నేర్పించడం అంటే చాలా కష్టంతో కూడిన పనిమా అంటాడు. ఇలా ఉండగా ఆ ఇంటికి యజమానురాలైన వాళ్ళ వైఫ్ లోపల నుండి బయటికి వస్తుంది. ఆమెతో జిన్ వెళ్ళి ఆంటీ అంకుల్ నా ఫ్రెండ్కి డ్రాయింగ్ నేర్పించను అంటున్నారు అంటుంది. ఇంకా ఏముంది, ఆంటీ చెప్పేసరికి అంకుల్కి ఇంకో ఆప్షన్ లేక ఈవినింగ్ క్లాస్ అయిన తర్వాత నేర్పిస్తానులేమ్మా అంటాడు. ఆ ఈవినింగ్ హీరోయిన్ క్లాస్ అయిపోయాక ఆర్ట్ నేర్చుకోవడానికని వెళ్తుంది. అక్కడికే హీరో కూడా వస్తాడు. ఆంటీ ఏమో అందరికీ ఫ్రూట్స్ ఇస్తుంది. ఆ తర్వాత హీరోయిన్ కి ఒక బుక్ ఇచ్చి తన డీటెయిల్స్ ఫిల్ చేయమని చెప్తుంది. అక్కడ హీరో ఫోన్ నెంబర్ చూసి వెంటనే తన చెయ్యి అడ్డు పెట్టి స్పీడ్ స్పీడ్ గా తన డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి ఇచ్చేస్తుంది. అక్కడికి హీరో ఫ్రెండ్ ఫ్రూట్స్ తింటూ వచ్చి హీరోయిన్ డ్రా చేసింది చూసి వావ్, ఇది సేమ్ నేను నా డాల్కి డిజైన్ చేసిన డ్రెస్ లాగే ఉంది అంటాడు. దానికి హీరోయిన్ ఏమిటి నువ్వు ఇప్పుడు కూడా డాల్స్తో ఆడుకుంటావా అని పడి పడి నవ్వుతూ ఉంటుంది. లేదు లేదు డాల్స్కి డ్రెస్ డిజైన్ చేస్తాను ఆడుకోను అన్నా కానీ హీరోయిన్ వినకుండా నవ్వుతూనే ఉంటుంది. అందుకు మండిన హీరో ఫ్రెండ్ ఒకసారి నీ పళ్ళు చూసుకో, ఫ్రూట్ పీస్ నీ పళ్ళలో ఇరుకుని ఎలా ఉన్నావో అనగానే హీరోయిన్ ఫేస్ అయితే మారిపోతుంది. హీరో వెంటనే నీకు మంచిగా మాట్లాడడం రాదా అని వాడిని మందలించి హీరోయిన్తో ఫీల్ అవ్వకుమా వదిలేసే అని చెప్తాడు. హీరోయిన్ మాత్రం ఇంటికి వెళ్ళాక కూడా అద్దంలో తన పళ్ళు చూసుకుంటూనే ఉంటుంది. ఇంకా లాభం లేదు అనుకుని పంటికి క్లిప్ వేపించేస్తుంది. తర్వాత హీరోతో మాట్లాడేటప్పుడు ఏ క్వశ్చన్ అడిగినా కూడా ఊ ఆ అని తప్ప నోట్లో నుంచి మాటే బయటికి రానంటుంది. ఏమైందని అడిగితే ఈ అని పల్లికిలిస్తుంది. హీరో నవ్వి పంటికి బ్రాస్ వేయించుకోవడం చాలా పెయిన్ఫుల్ అని విన్నాను అంటాడు. అదేం లేదు నాకేం పెయిన్ లేదు అని హీరోయిన్ అంటుంది. ఇంటికి వెళ్ళేటప్పుడు హీరోయిన్ హీరోని సీనియర్ మీ హౌస్ మొబైల్ నెంబర్ ఇస్తారా అని అడుగుతుంది. వెంటనే తడబడిపోతూ అంటే లేదు లేదు కేవలం నాకు మ్యాథ్స్లో డౌట్ ఏమైనా వస్తే వెంటనే కాల్ చేసి క్లియర్ చేసుకోవడానికి అని హడావిడిగా హడావిడిగా చెప్తూ ఉంటే హీరో చేయి చాపి నువ్వు గుర్తు పెట్టుకోగలవా అని అడుగుతాడు. వెంటనే హీరోయిన్ బుక్ తీసి ఇస్తే హీరో తన మొబైల్ నంబర్ ఇస్తాడు. హీరోయిన్ బుక్ పట్టుకుని గెంతులు వేసేసరికి ఆ సైకిల్ కాస్త కింద పడుతుంది. ఇలా తీసుకుందో లేదో కాసేపటికి చూస్తే ఫోన్ చేసి సీనియర్ నేను టెస్ట్ పాస్ అయిపోయాను అంటుంది. దానికి హీరో కంగ్రాచులేషన్స్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. నెక్స్ట్ డే క్లాస్లో హీరోయిన్ బుక్స్ సర్దుతూ సౌండ్ చేస్తుంది. దానికి పక్కన ఉన్న లిన్ నిద్ర లేచి కోపంగా చూస్తాడు. అందుకు హీరోయిన్ సౌండ్ చేయకుండా ఉండడానికి నేను చాలా ట్రై చేస్తున్నా, అయినా ప్రతిరోజు ఇక్కడే పడుకుంటావేంటి, నిజంగానే రోజు అలసిపోతున్నావా అని అడుగుతుంది. దానికి సైలెంట్ గా కూర్చుని పక్కనే ఉన్న హీరోయిన్ డ్రాయింగ్ బుక్ తీసుకుంటాడు. అందులో కొన్ని స్కెచెస్ తో పాటు హీరో హౌస్ మొబైల్ నంబర్ కూడా చూస్తాడు. ఇంతలో హీరోయిన్ చూసేసరికి ఈ స్కెచ్ హీరోవా అని అడుగుతాడు. కాదు అని హీరోయిన్ చెప్పినా కూడా అలా అయితే హీరో నంబర్ ఇక్కడ ఎందుకు ఉంది అని అడుగుతాడు. హీరోయిన్ వెంటనే లిన్తో అయినా నీకు హీరో నంబర్ ఎలా తెలుసు, మీరు క్లోజ్ కూడా కాదు కదా, ఎప్పుడు కొట్టుకుంటూ తిట్టుకుంటూ చేస్తారు అని అడుగుతుంది. అందుకు లిన్ ఆర్ట్ క్లాస్లో ఒకసారి వాడి నంబర్ చూసాలే, నీకేమైనా ప్రాబ్లమా అని అడుగుతాడు. హీరోయిన్ షాక్ అయ్యి అవునా, నేను నిన్ను ఎప్పుడూ ఆర్ట్ క్లాస్లో చూడనే లేదే అని అడుగుతుంది. అంతేకాకుండా అయితే నువ్వు అక్కడ ఆంటీని చూసావా, చాలా మంచివారు కదా, అలాంటి అమ్మ నాకు కూడా ఉంటే బాగుండేది, కానీ లేదే అంటుంది. వెంటనే లిన్ చాలా సీరియస్గా ఫేస్ పెట్టి అసలు నీకేం తెలియదా అని వెళ్ళిపోతుంటే హీరోయిన్ మాత్రం ఒక కన్ఫ్యూజన్తో ఇప్పుడు నేను ఏం తప్పుగా మాట్లాడాను అని వీడికింత కోపం వచ్చేసింది అని అనుకుంటుంది. తర్వాత హీరోయిన్ హీరోని ఆర్ట్ క్లాస్లో కలుస్తుంది. సీనియర్ మీరేంటి ఇక్కడ అని అడిగితే కొంచెం రిలాక్స్ అవ్వడానికి వచ్చాను అంటాడు. హీరోయిన్ షాక్ అయ్యి డ్రాయింగ్ వేస్తే రిలాక్స్ అవుతారా, అది ఏమో చాలా కష్టం కదా అని అడుగుతుంది. హీరో నవ్వి నువ్వు ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నావు కదా అందుకే కష్టంగా అనిపిస్తుంది అంటాడు. అవును నేను బాగా ప్రిపేర్ అయ్యి కాస్ట్యూమ్ డిజైన్కి హైజింగ్ యూనివర్సిటీకి అప్లై చేస్తాను అంటుంది. హీరో నవ్వుతూ అక్కడ కలుద్దాంలే అంటాడు. అయితే హీరోయిన్ మీరు కూడా అక్కడే జాయిన్ అవుతున్నారా సీనియర్ అని అడుగుతుంది. అక్కడ సీన్ కట్ చేస్తే హీరో హీరో ఫ్రెండ్ దగ్గరికి బాస్కెట్ బాల్ కోచ్ వచ్చి మన టీం గ్రాండ్ ఫినాల్ కి సెలెక్ట్ అయింది అని చెప్పి మీరిద్దరు కూడా రీజాయిన్ అయితే బాగుంటుంది అని చెప్తాడు. కానీ మేము మానేసి చాలా రోజులైంది కదా అనగానే ఒక ఫ్లాష్ బ్యాక్ వస్తుంది. అందులో హీరో లిన్ హీరో ఫ్రెండ్ మంచి ఫ్రెండ్స్ లా ఉంటారు. ఏమైందో ఏమో తెలియదు కానీ లిన్ హీరో ఇద్దరు అండర్స్టాండింగ్ లేకుండా ఆడతారు. అందువల్ల అక్కడ మ్యాచ్లో ఓడిపోతారు. లిన్కి కోపం వచ్చి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. అక్కడితో ఫ్లాష్ బ్యాక్ ఆగిపోతుంది. ప్రజెంట్లో చూస్తే హీరో హీరో ఫ్రెండ్ వెంటనే ఆ ఓకే ఓకే మనం గెలిపించేద్దాంలే అంటారు. ఈలోగా కోచ్ లిన్ కూడా మంచి ప్లేయర్ కదా, తిరిగి వస్తే బాగుంటుంది అంటాడు. వెంటనే ఇద్దరు ఓకే సార్ మా క్లాస్ టైం అయిపోతుంది అని సైలెంట్గా అక్కడ నుంచి వెళ్ళిపోతారు. అలా వెళ్ళారో లేదో లిన్ డెలివరీ బాయ్ గెటప్లో కనిపిస్తాడు. నువ్వెందుకురా ఈ గెటప్లో ఉన్నావు అని హీరో ఫ్రెండ్ అడిగే లోపే లిన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లిన్కి అంత పెద్ద కష్టం ఏం వచ్చిందని నెక్స్ట్ పార్ట్లో చెప్పుకుందాం. వీలైతే లైక్, షేర్, కామెంట్, కుదిరితే ఒక సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.